ఈ వీడియోలో నేను మీకు ఈజీగా ఈవెన్ నెంబర్స్ని ఆడ్ నెంబర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలో నేర్పిస్తాను. దీనికోసం నేను కొన్ని ఇక్కడ ప్లేయింగ్ కార్డ్స్ తీసుకున్నాను. ఎన్ని తీసుకున్నానో కౌంట్ చేద్దాం. One two three four five six seven eight. వీటిని టూ టూ కలిపి ఒక పేరుగా ఫామ్ చేద్దాం. ఇక్కడ వన్ పేర్ ఫామ్ చేసాం, ఇక్కడ టూ పేర్స్ ఫామ్ చేసాం, ఇక్కడ త్రీ పేర్స్ ఫామ్ చేసాం, ఇక్కడ ఫోర్ పేర్స్ ఫామ్ చేసాం. ఇంకా ఫామ్ చేయడానికి రిమైనింగ్ ఏమీ లేవు. So the number which forms the pairs it is called even number. ఇక్కడ ఎన్ని కార్డ్స్ ఉన్నాయి? మొత్తం ఎయిట్ కార్డ్స్ ఉన్నాయి. So eight is the even number. నేను ఒక కార్డు తీసేస్తున్నాను ఇప్పుడు. అయితే కార్డ్ తీసేసినప్పుడు ఈ టూ ఈ టూ పేర్గా ఫామ్ అయింది, ఈ టూ పేర్గా ఫామ్ అయినాయి, ఈ టూ పేర్గా ఫామ్ అయినాయి, వన్ రిమైనింగ్ ఉంది. ఎన్ని కార్డ్స్ ఉన్నాయో చూద్దాం. One two three four five six seven. So seven అనే సెవెంత్ కార్డ్ అనేది పేరుగా ఫామ్ అవ్వలేదు. సో సెవెన్ అనేది odd number. The number which does not forms the pairs it is called odd number. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకొక కార్డు రిమూవ్ చేస్తున్నాను నేను. రిమూవ్ చేసి ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పేర్స్గా ఫామ్ చేద్దాం. ఈ టూ ఒక పేర్, ఈ టూ ఒక పేర్, ఈ టూ పేర్ ఒక పేర్. ఇక్కడ ఉన్న కార్డ్స్ మొత్తం పేర్స్గా ఫామ్ అయిపోయినాయి. So the number which forms the pairs it is called even number. ఇక్కడ ఎన్ని కార్డ్స్ ఉన్నాయి? One two three four five six. Six అనేది ఈవెన్ నెంబర్. మళ్ళీ వన్ కార్డ్ రిమూవ్ చేస్తున్నాను దీంట్లో నుంచి. ఎన్ని కార్డ్స్ ఉన్నాయండి? ఫైవ్ కార్డ్స్ ఉన్నాయి. ఫైవ్ కార్డ్స్లో ఈ టూ ఒక పేర్, ఈ టూ ఒక pair, one remaining. So the number which does not forms the pairs it is called odd number. ఇక్కడ ఎన్ని కార్డ్స్ ఉన్నాయండి? One two three four five. So five అనేది ఆడ్ నెంబర్. అండ్ ఇంకొక కార్డ్ రిమూవ్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఎన్ని కార్డ్స్ ఉన్నాయండి? ఫోర్ కార్డ్స్ ఉన్నాయి. ఈ ఫోర్ కార్డ్స్లో ఈ ఫోర్ కార్డ్స్ కూడా టూ పేర్స్గా ఫామ్ అయింది. So the number which forms the pairs it is called even number. So four is the even number. And ఇంకో కార్డ్ రిమూవ్ చేస్తున్నాను నేను. ఇక్కడ త్రీ కార్డ్స్ ఉన్నాయి. త్రీ కార్డ్స్ ఉంటే టూ ఒక పేరుగా ఫామ్ అయిపోయినాయి, ఒకటి విడిగా ఉంది. So the number which does not pairs the forms it is called odd number. So ఇక్కడ ఎన్ని కార్డ్స్ ఉన్నాయంటే త్రీ కార్డ్స్ ఉన్నాయి. Three is the odd number. And one తీసేస్తున్నాను. వన్ తీసేసినప్పుడు టూనే ఉన్నాయి. టూ కలిపి పేరుగా ఫామ్ అవుతుంది. So two is the even number. The number which forms the pairs it is called even number. చూసారు కదా kids, even number odd number ఎంత ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.